Hi guys, welcome back to our YouTube channel Ala YouTube Lo. So ఫైనల్గా నాకు డెలివరీ అయితే అయిపోయిందనమాట. సో నాకు డెలివరీ ఎలా అయ్యింది, ఎవరు పుట్టారు అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను అంతకుముందు వీడియోస్లో చూపించినట్లు నేను జ్యోతిర్మయ హాస్పిటల్లో అయితే నేను చూపించుకుంటున్నాను కదా. సో ఫైనల్లీ నాకైతే పుట్టింది బేబీ బాయ్. నేను ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను, అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే చూడండి. సో నాకైతే బేబీ బాయ్ పుట్టారనమాట. నేను నా వీడియోస్లో పెట్టిన సిమ్టమ్స్ అన్నీ నాకు ఎక్కువగా బేబీ బాయ్ అనే చూస్ అయ్యాయి కాబట్టి ఇంకా ముందు ముందు వీడియోస్ కూడా నేను బేబీ బాయ్ గురించి చెప్తాను. సో మీలో కనుక ఇంకా ఎవరైనా డెలివరీకి దగ్గరగా ఉంటే అందరికీ అందరికీ కంగ్రాచులేషన్స్ నా తరపు నుంచి. సో మీ అందరికీ హెల్దీ బేబీ పుట్టాలని కోరుకుంటున్నాను. సో నాకు విష్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా ఇంకా ముందు నేను వీడియోస్ చేస్తాను. సో డెలివరీ అయ్యి ట్వంటీ డేస్ అవుతుంది కదా, అందుకే వీడియోస్కి గ్యాప్ వచ్చింది. ఇంకా రోజు వీడియోస్ తీయడానికి ట్రై చేస్తానన్నమాట. సో ఇలాగే మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో నేను నాకు నార్మల్ అయిందా సి సెక్షన్ అయిందా అనే వీడియో గురించి చెప్తాను. So January eight two thousand twenty five night nine ఓ క్లాక్కి నాకైతే బేబీ బాయ్ పుట్టాడనమాట. సో మీరందరికీ కూడా thank you so much wish చేసినందుకు. సో ఇలానే ఇంకా సపోర్ట్ చేయండి. నాకు సి సెక్షన్ నార్మల్ అనేది నేను చెప్తాను, ఓకేనా? Thank you so much for watching this video.